పట్టణంలో కేఎల్ఆర్ వెంచర్లో సామాజిక స్థలంలో అక్రమంగా నిర్మించిన షట్టర్లను గురువారం మున్సిపాలిటీ అధికారులు కూల్చివేశారు. అద్దెకు ఇచ్చేందుకు చేపట్టిన ఈ నిర్మాణాలపై ఫిర్యాదులు అందడంతో municipal commissioner Chandraprakash Reddy, T P O Radhakrishna ఆధ్వర్యంలో యంత్రాలతో వాటిని తొలగించారు. ఈ చర్యతో ప్రజోపయోగ స్థలాల పరిరక్షణకు కట్టుబడి ఉన్నామని అధికారులు స్పష్టం చేశారు.
ఒక్క నిమిషం.
మీరు అట్లా పెద్దవాళ్ళు వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు సార్. వాళ్ళు ఒక స్పెసిఫిక్ పని కోసం ఉన్నారు.
మేము ఆపినాం కదా సార్. ఇప్పుడు దీంట్లో స్కూల్ పెడదాం అంటున్నాం, కడితే వేస్ట్ అవుతుంది కదా.
విన్నారా? విన్నారా? ఆయన ఆయన హోదాకు అవసరం అండి?
ఎందుకు కాకుండా
ఖాళీ కట్టేయడానికి అవసరం ఆయనకు చెప్పండి.
మనం ఇప్పుడు దీన్ని ఉపయోగపడేదానికే కడుతున్నాం కదా సార్.
మీరు స్కూల్ స్కూల్ పర్మిషన్ కోసం ఆయన మీరు కొట్లాడారు.
సరే యార్, ఆ డ్యామేజ్ ఆగమనం సార్, డ్యామేజ్ అవుతుంది అది సార్.
ఏది
అట్లా అనుకుంటే బోర్డు అన్నీ ఉన్నాయి సార్, అవన్నీ వదిలేస్తుర్రు. ఇదేం మేము ఖాళీ ఇప్పుడు జనాలకు ఉపయోగపడేది కడుతుంటే ఇదేం సార్?
విన్నారా? కావచ్చు, మీరు కలెక్టర్ కంప్లైంట్ ఉంది కదా.
మేము అడిషనల్ కలెక్టర్ చెప్పినాం సార్, ఆగమనండి సార్, ఇక ఆగమనండి ఇప్పటికైనా.
సరే, నేనే కట్టిపిస్తా కదా పర్మిషన్ వస్తే.
ఏ సార్ అన్నతో మాట్లాడండి.
నేను చేస్తా సార్, చేస్తా. అదే నంబర్ ఉంది నాకు.
ఆగమని ఆగమని ఒక్క ఒక్క నిమిషం ఆగమని సార్, వస్తుందా? మీరు అది పేపర్లో వచ్చిందని చెప్పేసి అని వాళ్ళు వీళ్ళు పర్మిషన్ చేస్తుంది వాళ్ళు.
నేనే.
జనాలు దాని మీద పడతారు. రావట్లేదు, హోటల్ అన్ని తీస్తారు.